నమస్కారములు. ముందుగా నాకు కృషి చేసిన మా హెచ్ఎం సార్ అండ్ టీచర్స్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం. మీరందరు నాకు సన్మానం చేస్తున్నారు. ఫస్ట్ ఆ సన్మానం మా హెచ్ఎం సార్ గారికి జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే వల్ల ఇది మా సార్ వల్ల, వాళ్ళు చెప్పిన విద్య వల్ల నేను సార్ మెసేజ్ చేసిరంట, నాకేం హెల్ప్ అవసరం లేదు, మా స్కూల్ మా సార్ ఏం అడిగితే అది అవసరం, మా స్కూల్కి అవసరమైన కానీ ఏదైనా సరే మా స్కూల్కి అందియాలా, మా హెల్ప్ మా స్కూల్కి వేయండి అంతే, అంతకు మించి ఏం లేదు. స్కూల్లో అవసరం ఏదైనా ఉంటే ఏవైనా సరే సార్ ఏమన్నా చెప్తే ఏదన్నా చైర్స్ కానీ ఏదైనా సరే స్కూల్ తరపు స్కూల్కి వేయండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఈ పాఠశాల చరిత్రలో మొట్టమొదటిసారిగా ఈ పాఠశాల నుండి ట్రిపుల్ IT బాసరకి ఎన్నిక కాబడిన అక్షరకి సీటు వచ్చిన సందర్భంగా నిన్నటి నుండి మాకు అందరం చాలా హ్యాపీగా ఉన్నాము. సో మా ఆనందాన్ని ఈ గ్రామంతో కూడా పంచుకోవాలని ఇంటెన్షన్తో ఈరోజు సడన్ చేసినటువంటి వీడీసీ చైర్మన్ గారు, క్యాషియర్ గారు, సలహాదారులు, అట్లనే వివిధ యువజన సంఘాల సభ్యులు, అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు అందరికీ కూడా పాఠశాల తరఫున నేను అందరికీ సవినయంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. సార్, ఇది మా ఒక్క ఈ 6 సంవత్సరాల గతంలో ఏం జరిగింది నేనేం మాట్లాడను, నా ఛార్జ్ తీసుకున్న తర్వాత గురించే మాట్లాడతా. సరౌండింగ్లో నా ఫ్రెండ్స్ హెడ్ మాస్టర్స్ ఉన్నారు, వాళ్ళందరూ ఏం చెప్తారు అంటే, సార్ మాకు ఏదైనా కూడా మా వీడియోస్ వాళ్ళు వస్తారు, మాకు సపోర్ట్ చేస్తారు, ఏదున్నా చూసుకుంటారు, మా దాకా రాదు, జస్ట్ వాళ్ళకి మేము ఫోన్ చేస్తే రెస్పాండ్ అవుతారు, అన్నీ చేస్తారు అని ఒకటి అది వచ్చింది. మరి ఎడ్యుకేషన్ పరంగా చూస్తే ఆ స్కూల్స్కి మన స్కూల్కి చాలా తేడా ఉంటుంది. ఇక్కడ చాలా మంచి ఎడ్యుకేషన్ ఉంటుంది, నేను ఖచ్చితంగా చెప్తా ఆ విషయంలో. మా స్టాఫ్ చాలా కష్టపడుతుంది అక్కడ. కానీ ఏదున్నా కూడా వీడీసీల సపోర్టే వస్తుంది. అక్కడ స్కూల్లో ఏ సమస్య ఉన్నా కూడా వీడీసీలు ఇమ్మీడియట్గా వస్తారు, చేస్తారు. ఏకైక అమ్మాయి గవర్నమెంట్ కానీ ప్రైవేట్ కానీ ఒకటే ఒక అమ్మాయికి వచ్చింది. మోడల్ స్కూల్ నుంచి వచ్చినట్టు ఐడియా ఉంది నాకు, కానీ ఎవరో తెలియదు. సో ఇలా ఫాదర్ మనకి సార్ స్వచ్ఛందంగా ముందుకొచ్చి, సార్ నేను స్కూల్కి 11,000 నేను నా వంతు ఇస్తున్నా, దాన్ని మీరు దేనికైనా ఖర్చు పెట్టవచ్చు అని చెప్పారు. తర్వాత వీడీసీ క్యాషియర్ గారు పర్సనల్గా చెప్పడం జరిగింది, సార్ మేము వీడీసీ పరంగా స్కూల్కి మేము ఈ గ్రౌండ్ చేపిస్తాం అది అని అన్నారు. ఓకే, అది దాని పరంగా పర్సనల్గా సార్ ఎంతన్నా ఖర్చు కానీ ఏమన్నా కానీ నేనేమన్నా అంటే ఐడి కార్డ్స్ చేయించేది ఉంది సార్, మేము ప్రైవేట్ స్కూల్ లాగా చేస్తాం మా పిల్లల్ని అంటే, సార్ ఎంతన్నా ఖర్చు కానీ ఏమన్నా కానీ సొంతగా నేను భరిస్తా అని చెప్పడం జరిగింది. వీడీసీ క్యాషియర్ గారు వినోద్ గారు, thank you sir. ఎక్కువ మొత్తంలో ఖర్చు పెట్టండి అంటే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. నేను అట్లా కాదు, వేయండి. ఒక ఇప్పుడు వీడీసీ అంటే విలేజ్ డెవలప్మెంట్ కమిటీ ఎట్లయితే ఉందో అట్లనే ఒక స్కూల్ డెవలప్మెంట్ కమిటీ లాగా ఏదైనా ఫామ్ చేయండి. మాకు సోర్స్ అండి, మాకు కావాల్సిన అవసరాలు మాకు తీర్చండి, మేము మీ ఎడ్యుకేషన్ ఎట్లా కావాలో మేము ఎడ్యుకేషన్ మీకు ఇస్తాం అట్లా. సో దయచేసి అంటే ఇది నేను చెప్తున్నా అంటే ఈ పాఠశాల యొక్క అవసరాలని నేను మీ దృష్టికి తీసుకొస్తున్నా. మరి దాని మీద సాధ్యాసాధ్యాలు కానీ ఇంకేదైనా పాసిబిలిటీస్ కానీ, ఇవి సిరికొండ అంటే నాకు చాలా మంచి అభిమానం, మంచి ఇష్టం కూడా, నాకు చాలా అభిమానం సిరికొండ అంటే. అభిమానంతో ఇక్కడ తీసుకున్నా. నాకు మా ఇంటి నుంచి ఒక 25 కిలోమీటర్ దూరంలో నాకు మంచి మంచి స్కూల్స్ ఉన్నప్పటికీ మా ఊరు నుంచి ఇక్కడికి 70 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ స్కూలు. అయినప్పటికీ ఇష్టపడి తీసుకున్న స్కూల్ ఇది. మా టార్గెట్ నా ఒక్కడిదే కాదు, మా స్టాఫ్ అందరి టార్గెట్ ఏంటంటే జిల్లాలో సిరికొండ స్కూల్కి ఒక మంచి పేరు తీసుకురావాలి, టాప్ 10లో మన స్కూల్ ఒకటి ఉండాలి అనే దృష్టితోటి మేము మా కార్యక్రమాలు మేము డిసైడ్ చేసుకుని ముందుకెళ్తున్నాము.
సో మా కార్యక్రమం విజయవంతం కావాలంటే మేము ఒక్కరమే ప్రయత్నం చేస్తే కాదు, అది ఖచ్చితంగా గ్రామ సపోర్ట్ ఉండాలి మాకు. ముఖ్యంగా యువజన సంఘాల సభ్యులు, వీడీసీ వాళ్ళు మా వెంట మాతో కలిసి వస్తే ఈ స్కూల్ని పూర్వవైభవం కన్నా, పూర్వం ఎట్లా ఉండో నాకు తెలియదు, కానీ దానికన్నా ఇంకా మంచి ఉన్నత స్థానంలోకి ఖచ్చితంగా తీసుకెళ్తాం మేము. కాకపోతే మీ సపోర్ట్ మాకు ఉండాలి. ఇక్కడ ఒకటే చెయ్యి పనిచేస్తుంది, ఈ చెయ్యి పనిచేయట్లేదు. రెండు చేతులు కలిస్తేనే సౌండ్ వస్తుంది, చప్పటనే వస్తుంది. అట్లనే మీరు మేము కలిస్తే ఈ స్కూల్కి పూర్వవైభవం ఖచ్చితంగా తీసుకురావచ్చు. దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఒకటి ఏంటంటే, స్కూల్ అనేది, దయచేసి వినండి, స్కూల్ అనేది ఒక కులానికో మతానికో రాజకీయ పార్టీకో ఇంకా దేనికో చెందదు. ఇది మనందరి ఆస్తి, మనందరిది కాదు, మాది కాదు, మీ ఆస్తి, మీ ఉమ్మడి ఆస్తి ఇది. మీరు సగర్వంగా మీ జీవితకాలం అంతా కూడా మీరు ఎక్కడికి పోయినా మా స్కూల్ అని మీరు గర్వంగా చెప్పుకోవచ్చు. మేము చెప్పుకోలేము ఆ మాట. మేము దీన్ని ఎంత డెవలప్ చేసినా, మేము ఎంత ఖర్చు పెట్టినా కూడా రేపు రిటైర్ అయిపోయి మేము వేరే స్కూల్కి పోయినామనుకోండి, ఈ స్కూల్ని సిరికొండ ఇది మాది అని మేము చెప్పలేము మేము. కానీ మీరు మీ జీవితకాలం మొత్తం కూడా మా స్కూల్ అని మీరు సగర్వంగా చెప్పవచ్చు. మరి మీరు మా స్కూల్ అని సగర్వంగా చెప్పుకునేటప్పుడు మరి ఈ స్కూల్ అవసరాలు కూడా తీర్చాల్సిన బాధ్యత మీపైనే ఉంటుంది. మేము ఎవరికి ఎంత ఎవరిని అడుగుతాం?
చూస్తూనే ఉన్నాము. సార్ ప్రతిరోజు వాళ్ళకు వీళ్ళకు ఫోన్ చేస్తున్నారు. అంటే ఈ స్కూల్ని మేమందరం కూడా ఇక్కడ పనిచేసే ప్రతి టీచరు, హెచ్ఎం, ప్రతి ఒక్కరం కూడా ఈ స్కూలు మా స్కూలు మా సొంత లాగానే ఫీల్ అవుతున్నాం సార్. ఇది మా సొంత ఊరులాగానే. మీరు చూసుంటారు, ఆ కుండీలు తీసుకొచ్చినాము, నిజామాబాద్ నుండి కార్లో తీసుకొచ్చినాం సార్. ఎందుకు అంటే ఇక్కడ నర్సరీలో మొక్కలు కూడా తీసుకొచ్చి పెట్టినాము. ఇది మా స్కూలు, మా సొంత ఊర్లాగానే మేము ఇక్కడ పనిచేస్తున్నామని ఫీల్ అవుతలేము. అయితే సార్ ఆవేదన ఎందుకు వ్యక్తం చేస్తున్నారంటే విలేజ్ నుండి నాకు సహకారం అందట్లేదు. ఇప్పుడు సార్ ఒక మాట అన్నారు, చప్పట్లు రావాలంటే రెండు చేతులు కలవాలి అని చెప్పేసి. నేను ఒకటే చేయి, నాది ఒకటే చేయి కనిపిస్తుంది, ఇంకో చేయి కలిస్తే బాగుంటుంది అని చెప్పేసి సార్ అంటున్నారు. ఆ ఇంకో చేయి ఎవరో కాదు, గ్రామస్తులే అని అర్థము. అట్లా కలిస్తే ఇప్పుడు అక్షరకు ఒక్కదానికి వచ్చిందా, అట్లాంటి 10 మంది అక్షరాలు తయారవుతారు మన స్కూల్లో. అంత కెపాసిటీ మనకు ఉంది, అంత కెపాసిటీ. మీరు చూస్తున్నారో లేదో పైన క్యాన్స్ చూసిండ్రు మీరు. డిజిటల్ క్లాసులు చెప్తాం మేము పిల్లలకు, ఖచ్చితంగా చెప్తాము. ఖచ్చితంగా ఇక్కడ పనిచేసే ప్రతి టీచరు, ప్రతి పిల్లలు కూడా, మీరు ఎప్పుడు కూడా ZPHS సిరికొండ పిల్లలు బయట లేట్ కమ్మర్స్గా కనిపించేది రేరు. అంత డిసిప్లిన్, అంత మా వంతు మేము 100కు 200% కృషి చేస్తున్నాము. దీనికి మీ సహకారం అందిస్తే ఇంకా బాగా నెక్స్ట్ ఇయర్ ఇక్కడే కూర్చొని ఇంకో 10 స్థాయికి మనం ఎదగాలి. అదే సార్ యొక్క ఆవేదన.
ఆ అమ్మాయి తరపు నుంచి కృషి చేసినటువంటి ఉపాధ్యాయులు గారు కావచ్చు, ప్రధాన ఉపాధ్యాయులు కావచ్చు, వీళ్ళందరికీ నా అభివందనలు. ఎందుకంటే ఈరోజు మన గవర్నమెంట్ స్కూల్ ప్రతి ఒక్కరు ఏం ఆలోచిస్తున్నారంటే private school, private school, private school అని చెప్పి చెప్తున్నారు. కానీ ఆ విషయంలో ఏంటంటే ఒక గవర్నమెంట్ స్కూల్లో ఇంత మంచి డెడికేటెడ్గా వర్క్ చేసి మా అమ్మాయిలాగా అని చెప్పేసి అలా టీచింగ్ చేయడం అనేది ఒక చాలా గొప్పకరమైన విషయం. ఆ రకంగా మీరు చేస్తున్నారు. ఇప్పుడు ఒక విషయం అడుగుతున్నారు విలేజ్ కమిటీ నుంచి, విలేజ్ మొత్తానికి విలేజ్ సహకారాలు లేవు అని చెప్పి. మేము అంత వారం అవుతుంది మేము సెలెక్ట్ అయ్యి, మేము ఎలక్ట్ అయ్యి సహాయ సహకారాలు ఎటువంటి అయినా సరే మేము మీ దగ్గరకు వస్తాము, మిమ్మల్ని కలుస్తాము. మేము దానికి ఇంకా టైం తీసుకోలేదు, టైం తీసుకుంటాము, మిమ్మల్ని కలుస్తాము. కలిసిన తర్వాత మనం చర్చించుకుందాం. చర్చించుకున్న తర్వాత మేము చేస్తాం. ఒకవేళ మా వాళ్ళ కాని పక్షంలో ఇంకా పై అధికారులు కావచ్చు, ఇంకా ఎమ్మెల్యే కావచ్చు, ఎవరైనా సరే మేము మా వంతు కృషి చేస్తాము. అది ఖచ్చితంగా నేను మీ అందరి ముఖంగా నేను మీకు విన్నపించుకుంటున్నా. అది నా సహాయ సహకారాలు చైర్మన్గా, వీడీసీ చైర్మన్గా నేను ప్రామిస్ చేస్తున్నా మీకు. ఈ స్టేజ్ ఉద్దేశం, స్టేజ్ పక్కగా మీరు కొద్దిగా పక్కలో ఉంటాం. మా నెంబర్ మీ దగ్గర లేదు, మీ నెంబర్ మా దగ్గర లేదు, మేము తీసుకుంటాము ఖచ్చితంగా. ఇది నేను ఖచ్చితంగా చేస్తా అని చెప్పేసి ఆయన చెప్పడం జరుగుతుంది. సరే, చాలా సంతోషకరమైన విషయం. ఇలాగే ఇంకా ఇక్కడ మన టీచర్ల కొరత కూడా కొద్దిగా ఉంది. అది ఆ విషయంలో కొద్దిగా బయటకు వెళ్ళి వస్తుంది అంతే. ఆ విషయంలో కూడా ప్రైవేట్ టీచర్లు పెట్టుకొని కొద్దిగా టీచింగ్ చెప్తున్నారట. మరి వాళ్ళకి సాలరీస్ ఇస్తున్నారా లేదా, కొంత దాతలను చూద్దాం. మా వంతు సహాయ సహకారం మేము కూడా అందిస్తాం. దాతలను కూడా సెలెక్ట్ చేసి మీకు కావాల్సిన వనరులు మేము సమకూరుస్తామని చెప్పి ఖచ్చితంగా ఈ సభాముఖంగా.
పిలవడం జరిగింది మన హెడ్ మాస్టర్ గారు. చాలా సంతోషకరమైన విషయం. మా చెల్లెలాగా, మా కూతురులాగా ఆమెకు సీట్ రావడం కూడా చాలా సంతోషం. మేము 100%గా చేస్తాం సార్. ఇంకో విషయం కూడా ప్రైవేట్ ఎడ్యుకేషన్ లాగా చేయాలని సార్ కోరుతున్నాడు. దానికి కూడా నా వంతు సహకారంగా చేస్తానని 100%గా చెప్తున్నాను. మీరు ఇప్పుడు అన్నారు అంటే 10 మందిని మేము ఇస్తామని మా చైర్మన్ గారు చెప్పినట్టు 15 మంది.
ఇబ్బందులు ఉన్నాయి. కానీ మనకు మంచి టీం వచ్చింది ఇప్పుడు, వీళ్ళు మీకు మంచి సపోర్ట్ చేస్తారు. అట్లాగే ఇంకా వీడిసి వాళ్ళకి నేను ఒక విన్నపం ఏంటంటే, మనకి ఉన్న ప్రైమరీ పాఠశాలల స్ట్రెంత్ ఇంతకుముందు 12 ఉండే, ఇప్పుడు 80-90 దాకా స్ట్రెంత్ అయింది. ఇద్దరు టీచర్లు ఉన్నారు, ఒక ప్రైవేట్ టీచర్ తరఫున కానీ, ఇంకా పూర్వ విద్యార్థుల తరఫున కానీ, ఇంకా అందరు ఉన్నారు. ఇక్కడ ఒక 6 నెలల సాలరీ పాతది బకాయి ఉన్నది. ప్లస్ ఇంకో ప్రైవేట్ టీచర్ కావాలి వాళ్ళకు, వాళ్ళ స్ట్రెంత్కు వాళ్ళకి మెయింటైన్ చేసి అయితే లేదు, ఇంకో ప్రైవేట్ టీచర్ కావాలా. మరి ఇంకో ప్రైవేట్ టీచర్ని పెట్టి వాళ్ళకి జీతం ఇవ్వడం అవన్నీ వీడిసి తరఫున తీసుకోవాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. గతంలో వచ్చిన వీడిసి కంటే వాళ్ళు కూడా పనిచేసే మంది పనిచేసిళ్ళు, ఎవరు పనిచేయలేని కాదు. మీరు అందరికంటే ఎక్కువ ఈ ప్రభుత్వ పాఠశాలను పట్టించుకొని మరి వీడిసి వాళ్ళ సపోర్ట్ దీనికి ఉంటుంది అని చెప్పేసి మేము నిరూపించాలా. మేము కూడా గ్రామ యువకులు ఎల్లవెల్లలా మీకు సపోర్ట్ చేస్తాము, వీడిసి వాళ్ళకి కానీ గవర్నమెంట్ పాఠశాలకు కానీ చెప్పేసి మీ అందరికి తెలియజేస్తున్నా. మీ అందరు కూడా మంచిగా సపోర్ట్.
అంటే గతంలో కూడా ప్రహరీ చేస్తారని చెప్తున్నారు. మా గ్రామం నుంచి మా యువకుల అన్ని పార్టీల సహకారం ఉంటుంది, ప్లస్ వీడి సహకారం వాళ్ళు అందిస్తామని చెప్తున్నారు. మరి అక్షరకు వారి తల్లిదండ్రులకు కూడా నేను అభినందన తెలియజేస్తున్నాను. అంటే ఈ పాఠశాలకు ఇలాంటి విద్యార్థులు వస్తూ పోతూ ఉంటే ఈ పాఠశాలకు ఒక పేరు వస్తుంది. ఎక్కువ మంది మరి గవర్నమెంట్ స్కూల్ అనగానే చేర్పించడానికి ఎవరు ఇష్టపడకుండా స్కూల్ నుంచి ట్రిపుల్ ఐటీకి ఎంపికైన విద్యార్థి మీ రెండో విద్యార్థి. గత 8 సంవత్సరాల క్రితము ఒక న్యావనేని తండా నుంచి ఒక అబ్బాయి పోయిండు ఇదే పాఠశాల నుంచి. నువ్వు రెండో వ్యక్తి అమ్మ. ఇంకా ఇదే విధంగా ఎక్కువ మంది వాళ్ళని చెప్పేసి అనుకుంటున్నాం. అలాగే గతంలో ఇంతకుముందు సీతాదేవి గారు హెచ్ఎం గారు ఉన్నప్పుడు ఈ స్కూలు కింద రాకేష్ సార్ ఉండే, ఇక్కడ సీతాదేవి మేడం ఉండే, అప్పుడు సార్ కూడా ఇక్కడనే ఉన్నారు. ఈ స్కూల్ కూడా మూసిపోయే పరిస్థితి ఏర్పడింటే విద్యార్థుల కొరత తక్కువ ఉండి ఆ టీచర్స్ ఇబ్బంది ఇవన్నీ ఉంటే మరి వీళ్ళంతా ఒక టీమ్గా ఏర్పడి మేడం కానీ సార్ కానీ వీరందరూ రాకేష్ సార్ వీళ్ళందరూ టీమ్గా ఏర్పడి ఈ స్కూల్ని కాపాడిళ్ళు. అప్పుడున్న వీడీసీ కానీ అప్పుడున్న గ్రామ యువత కానీ ఈ స్కూల్ మీద ఫోకస్ చాలా తక్కువ ఉండే. నేను నా మిత్రులు ఒక ఇక్కడ కింద ప్రైమరీ పాఠశాలలో ప్రైవేట్ టీచర్లు పెట్టి ఒక చందా బుక్కులు పట్టుకొని పూర్వ విద్యార్థుల దగ్గర మరి చందాలు వేసి ఆ స్కూల్ టీచర్లకు మేము జీతాలు ఇస్తూ దాన్ని నడిపించడం జరిగింది చాలా సంవత్సరాలు. తర్వాత కొద్ది కొద్దిగా అందరూ ముందుకు వచ్చిళ్ళు. మనం.
2 రోజులు వెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయి నేను అక్కడ చదువుకోను అని చెప్పేసి మళ్ళీ ఇదే స్కూల్కి వచ్చింది. వచ్చిన తర్వాత వాళ్ళు నిజామాబాద్ షిఫ్ట్ అయ్యారు కరోనా టైంలో. కొంత కరోనా టైంలో షిఫ్ట్ అయితే ఈ అమ్మాయి గురించి వాళ్ళు మళ్ళీ ఫ్యామిలీ మొత్తం ఇక్కడ షిఫ్ట్ అయ్యారు. I appreciate the Akshara. ఎవరినైనా తానంటే అక్కడనే తీసుకోవడం అనేది తల్లిదండ్రులుగా ఆయన బాధ్యత నిర్వహించారు కాబట్టి నేను అతన్ని చాలా అప్రిషియేట్ చేస్తున్నాను ఈ స్కూల్ తరఫు నుండి.